జై శ్రీ.
అద్భుతమైన ఆలయం, పురాతనమైనది. ఇవాళకి కూడా దీని ప్రాశస్యం ఇంకా గొప్పగా పెరుగుతుంది తప్ప వెలుగుటే. ఇక్కడ ముఖ్యంగా ఈ బజారు ప్రజలు పూర్వంలో రోజు రెగ్యులర్గా వస్తూ అర్చక బృందం వారితో సయోధ్యగా ఉంటూ, ఈవో గారితో సయోధ్యగా ఉంటూ కార్యక్రమాలు కోఆర్డినేషన్తో దిగ్విజయం చేయటం వలన దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు దీని ప్రాశస్త్యాన్ని, దీని గొప్పతనాన్ని, స్వామి మహిమని తెలుసుకొని తండోపతండాలుగా రావటం ఈ మధ్యకాలంలో గత 15 ఏళ్ళ నుంచి చూస్తున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ ధనుర్మాసంలో చాలా పవిత్రమైన మాసం. క్రమశిక్షణగా టైం ప్రకారంగా ఏ దేవాలయంలో కూడా అర్చకులు షెడ్యూల్డ్ టైం 360 రోజులు కూడా ఒకే టైంకి దేవాలయం ఓపెన్ చేయటం కానీ, కార్యక్రమాలు కానీ, నిత్య పూజలు కానీ క్రమశిక్షణగా జరుగుతున్నటువంటి దేవాలయం మొట్టమొదటి నాకు తెలిసి ఖమ్మం జిల్లా వరకు కూడా నేను చెప్పగలను ఇది ఫస్ట్ వస్తుందని. కారణం క్రమశిక్షణ గల ఈవోలు, అర్చక బృందం అని నా విశ్వాసం. ప్రజలు కూడా అట్లానే భక్తి శ్రద్ధలతో రావటం, పాల్గొనటం, విరాళాలు ఇవ్వటం, దాతలు ఆనందంతో స్వామివారి యొక్క ప్రజల కోరికలు స్వామివారు తీరుస్తున్నందున ఇంకా ఉత్సాహం పెరిగి కార్యక్రమాలు ఉరుకులు పరుగులతో ఉత్సాహంతో చేస్తున్నారు. ఈ ధనుర్మాసంలో ప్రజలంతా గమనించి ఉంటారనే అనుకుంటున్నాను. ఇంకా నేను చెప్పవలసింది ఏమీ లేదు. మా చైర్మన్ గారు కృష్ణప్రసాద్ గారు ముఖ్యంగా భౌతికంగా, శారీరకంగా, ఆర్థికంగా సయోధ్యతో ఈవో గారు అర్చకులతో సంప్రదించి కార్యక్రమాన్ని ఎలా రూపుదిద్దాలి, ఎలా దిగ్విజయం చేయాలి అనే దాంట్లో నిష్ణాతులు వీరు. కనుక మీ ఛానల్ వాళ్ళు దీన్ని తప్పకుండా అందరూ మాట్లాడింది భక్తులు పరిపూర్ణంగా రిలే చేస్తారనే భావిస్తున్నాను.